హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం జబర్దస్త్ గురించి మాట్లాడుకుందాం. రెండు వేల పదమూడు ఫిబ్రవరి ఏడో తారీఖున గురువారం రాత్రి తొమ్మిదిన్నరకి వచ్చేది ఈ షో జబర్దస్తి. అప్పుడు ఎలా ఉందండి, చక్కగా పిల్లలతో కూర్చొని సరదాగా నవ్వుకుంటా చూసేవాళ్ళం అండి. అప్పుడు చంద్ర, ధనరాజు, వేణు, చంటి, రాఘవ, రోలర్ రఘు, తిరుపతి ప్రకాష్ ఉండేవాళ్ళండి. చాలా బాగుండేది అప్పుడు. అప్పుడు జబర్దస్త్ బాగుందా, ఇప్పుడు నడుస్తున్న జబర్దస్త్ బాగుందా? మధ్యలో ఆది వచ్చాడండి. ఆది పంచులు బాగానే ఉండేవి. రాను రాను అతనే కూడా డబుల్ మీనింగ్ డైలాగులతో ఉండేవి. ఇప్పుడు జబర్దస్త్ బాగుందా, అప్పుడు జబర్దస్త్ బాగుందో కమెంట్ చేయండి. అది ఇప్పుడు యాంకర్స్ కూడా మంచి డ్రెస్సులు వేసుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం. రెండు వేల పదమూడులో మొదలైన రెండు వేల ఇరవై నాలుగు వరకు సాగుతూనే ఉంది జబర్దస్త్ షో. అప్పుడు వచ్చిన ఫస్ట్లో వచ్చిన రాఘవ ఇప్పుడు కూడా స్కిట్లు అప్పటి నుంచి ఇప్పుడు కూడా ఆయన స్కిట్లు చాలా బాగుంటాయి. రాఘవ స్కిట్లు ఎంతమందికి నచ్చుతాయో కామెంట్ చేయండి. అప్పుడు జబర్దస్త్ బాగుందో, ఇప్పుడు జబర్దస్త్ బాగుందో కామెంట్ చేయండి. అనసూయ యాంకరింగ్ బాగుందా, రష్మి యాంకరింగ్ బాగుందో కామెంట్ చేయండి. వస్తే నాగబాబు గారు, రోజా గారు బాగా జడ్జిమెంట్ బాగుండేది. మళ్ళీ నాగబాబు గారు వస్తే ఈ షో మళ్ళీ బాగుంటుందని నా అభిప్రాయం. రోజానైతే ఈ షోకు వద్దంటున్నారు. ఇంద్రజ గారు అయితే ఒక మాదిరిగా ఉంటుంది. ఎవరి జడ్జిమెంట్ బాగుంటుందో కామెంట్ చేయండి.